యేసుక్రీస్తు నామములో ఒలివా ప్రేక్షకులందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మీరు బాగున్నారండి? మీ కుటుంబం ఎలా ఉంది? మీ పిల్లలు ఎలా ఉన్నారు? చదువుకుంటున్నారా? ఉద్యోగాలు చేస్తున్నారా? ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మీ కొరకు ఉదయకాలంలో మేము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఉదయకాలంలో దేవుని వాక్యములో నుండి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయమును వాక్యమును చూద్దాం. యేసు ప్రభు వారు రాత్రంతా కొండ మీద ఉన్నాడు. తెల్లవారుజామున దేవాలయంలోకి వచ్చినప్పుడు యేసు ప్రభు వారి యొక్క మాటలు వినటానికి దేవాలయంలోనికి చాలా మంది ప్రజలు వచ్చారు. ఆయన బోధిస్తున్నప్పుడు కొంతమంది పరిసయ్యులు, శాస్త్రులు వ్యభిచారమందు పట్టబడినటువంటి ఒక స్త్రీని తీసుకుని వచ్చారు. మధ్యలో నిలవబట్టి యేసు ప్రభుని అడుగుతున్నాడు, బోధకుడా, ఈమె వ్యభిచారం చేయుతుండగా మేము పట్టుకున్నాం. మోషే ధర్మశాస్త్ర ప్రకారముగా రాళ్ళతో కొట్టి చంపమని మా మోషే చెప్పాడు, మరి దానికి నువ్వేం చెప్తున్నావు అని యేసు ప్రభుని అడిగాడు. ఆయన మౌనంగా ఉన్నాడు. నేల మీద వంగి ఏదో వ్రాయిచుంటూ ఉన్నాడు. మరలా మరలా అడుగుతున్నప్పుడు ఆయన తెలియెత్తి తల ఎత్తి, మీలో పాపము లేనివాడు మొదట ఆమె మీద రాయేయమని చెప్పాడు. ఎందుకు వాళ్ళు రాయి వేయకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయారు? ఇది ఒక కారణం. రెండవ కారణం ఏంటంటే, మోషే ధర్మశాస్త్రం అనేది ఏం చెప్తుంది? ధర్మశాస్త్రమును నెరవేర్చగలుగుతున్నారా లేదా? రెండవది, ధర్మశాస్త్రం ఏం చెబుతుందో మొదటి మనం గమనిస్తే ద్వితీయోపదేశ కాండములో ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, ఒకడు మగనాలితో శయనించుచుండగా వారిద్దరును చంపాలని దేవుని వాక్యం ఉంది. మరి ఆ స్త్రీతో పాపం చేసినటువంటి వ్యక్తిని తీసుకురాలేదు, కానీ స్త్రీని ఒక్కదాన్ని పట్టుకొని వచ్చాడు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు మౌనంగా నేల మీద వంగి తనతో పాపం చేసినటువంటి వ్యక్తి అతడు ఏడి అని యేసు ప్రభుని యేసు ప్రభు రాస్తున్నప్పుడు దాని అర్థమై ధర్మశాస్త్రాన్ని అడుగుతున్న మనమే దానిని పాటించలేదని తెలుసుకొని మనసులో నొచ్చుకుని వెళ్ళిపోయారు. ఒక్కళ్ళు కూడా రాళ్ళు వేయలేకపోయినారు. యేసు ప్రభు తలెత్తి చూశాడు. అమ్మా, ఎవరు నీ శిక్ష విధించలేదా? నేను నీకు శిక్ష విధించను, ఇంకా వెళ్ళి పాపము చేయకమని చెప్పాను. ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి.
ఆయన ప్రేమ ఎంతో గొప్పదండి. అలాంటి ప్రేమ కలిగిన దేవుడు ఎంత ఘోరమైనటువంటి పాపినైనా దేవుడు క్షమించగలడండి. ఇంకొక విషయం, యేసు ప్రభు దగ్గరికి ఆమెను తీసుకురావటం వలన మరణ శిక్ష నుంచి తప్పించబడింది. యేసు ప్రభు దగ్గరికి ఆమెను తీసుకురాకపోతే ఆమెను చంపేవాడు. యేసు క్రీస్తు దగ్గరికి నువ్వు రావటం వలన నీ పాపం పరిహరించబడుతుంది, నీ ఇబ్బంది తొలగిపోతుంది, నీ మీదకున్నటువంటి మరణ ప్రభావం కూడా తొలగిపోతుంది. యేసు క్రీస్తు దగ్గరకు రండి, మన జీవితాలను మార్చుకుందాం, పాప క్షమాపణ పొందుదాం. ఆయన క్షమించాడు. క్షమించగలిగినటువంటి ప్రభు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి క్షమాపణ పొంది ఆయన హృదయంలో చేర్చుకోవాలని ఈ ఉదయకాలంలో మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలంలో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. వాస్తవంగా ప్రభ, పాపంతో పట్టబడిన మాట నిజం, పట్టుకొని తీసుకొచ్చిన మాట నిజం. కానీ మీ దగ్గరికి తీసుకురావటం వలన ప్రమాదం తప్పిపోయింది. ఆ విధంగా మా ప్రేక్షకులందరూ ఎలాంటి పరిస్థితులు ఉన్నారో నీకు తెలుసు. వాళ్ళ వాళ్ళ పరిస్థితుల నుండి, వారి వారి సమస్యల నుండి, వారి వారి ఇబ్బందుల నుండి, వారి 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 స్థితిగతుల నుండి మీరు విడిపించండి ప్రభు. వారిని కాపాడి సంరక్షించి దీవించమని ఈ ఉదయకాలంలో ఒలివ ప్రేక్షకుల అందరిపైన, వారి అందరి కుటుంబాలపైన దీవెనకరముగా ఉంచి మహిమ పొందమని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.